హాయ్ హలో నమస్తే గైస్, నేను మీ Kumari. Welcome to my channel cool Kumari. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు మా పిఠాపురం ఉమ్రాలిషా గురువర్యుల ఆరాధన పెట్టుకున్నాము ఇంట్లోని. మా అమ్మ నేను ఆరాధన చేసుకుంటున్నాము. అందుకని చెప్పేసి ఫొటోస్కి అరేంజ్ చేసి ఫొటోస్ దా వాటికి మా అమ్మ దండలు గుచ్చింది, పూల దండలు గుచ్చిని అవన్నీ అరేంజ్ చేస్తున్నాను అనమాట. నేను ఇప్పుడు ఆరాధన చేసుకుంటాం మా అమ్మ నేను ఉతకం పెట్టి, అయితే దీపం వెలిగించి ఆ వీడియో మీరు ఇప్పుడు చూస్తారు. అన్నీ సర్దిన తర్వాత మా అమ్మ నేను ఆరాధన చేసుకుని ఒక పాట పాడుకున్నాము. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చిన్న కామెంట్ పెట్టండి గైస్. పాట ఎలా ఉందో కూడా చెప్పండి, ఆరాధన ఎలా ఉందో చెప్పండి, తప్పులుంటే క్షమించండి గైస్. అన్నీ సర్దేసి అలాగా ఆరాధన చేసుకుందాం కదా అని చేసుకుని మీకు కూడా చూపిస్తానని వీడియో తీస్తున్నాను గైస్. అది అన్ని ఫోటోలన్నీ మా దగ్గర ఉన్న ఫోటోలన్నీ పెట్టి దండలు వేసి ఉతకం పెట్టుకొని ఆరాధన చేసుకుంటున్నాము మా స్వామిది. ఇప్పుడు టవల్ వేసి దీపం పెట్టడానికి ఒక స్టూల్ మీద పెట్టి దీపం పెట్టుకుంటున్నాం గైస్. అదనమాట గైస్. మా స్వామి చాలా గొప్పవారు, చాలా మహిమ గల తండ్రి అన్నమాట. అందుకని మేము రోజు దండం పెట్టుకుంటాము. చాన్నాళ్ళ నుంచి మంత్రం తీసుకుని అది జపించుకుంటూ మా చిన్న నా చిన్నప్పటి నుంచి కూడా నేను స్వామిని నమ్ముకుంటాను. మా అమ్మ మా చిన్నప్పటి నుంచి కూడా, మేము పుట్టకముందు నుంచి కూడా మా అమ్మ నమ్ముకున్నది. మా అమ్మమ్మ గారిది తిమ్మాపురం. అయితే అక్కడ అక్కడ అందరూ స్వామిని నమ్ముతారు, మేము కూడా ఆయన నమ్ముతాం అన్నమాట. ఇప్పుడు ఆరాధన స్టార్ట్ చేస్తున్నాం చూడండి గైస్.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జ్ఞానమజ్ఞానముల మధ్య గ్రాలు నన్ను అన్న ప్రాణాల కయ్యంగలార్చు నన్ను బహుళ తాపత్రయంబులడయు నన్ను దుఃఖ చితి కింద నంబునై దొరలు నన్ను వెటులగా సెదవు నీలోన నెటుల చేర్చుకొందువో దేవా నేను నీయందే భారమాని అర్థించుచుండురే అంబవళ్ళు నిన్నే వీక్షించుచుందునే తెన్ను కన్ను మలపి చూసిన నీ రూపే తెలియచుండు నిలసి కాంచిన నీ కాంతి వెలుగుచుండు పిలచి చూసిన నీ పేరే పలుకుచుండు నీవే సకలంబు నీయందు వెడల జాలని పాతాళ వీధులందు చేరనేరని ఆకాశ సీమలందు ప్రకమోపని జలధి గర్భములయందు నీవేయున్నావు నాయందు నీవు లేవే. సాంధ్యరాగములయందు షష్ఠులందు కిశలయంబుల నెర్రని ప్రసవములను సానువుల బారిడు నది శైలమందు తరచు నా గుండెలోని రక్తమును పిండి పూత పూచితరలేద పుడమి నన్ను వెట్టు కష్టాలు నే లెక్క పెట్టు నెడలా. ఏది విశ్రాంతి నీ జ్ఞానమే సమాధి, ఏది అవధి నీ పూజయా విష్ట సిద్ధి. వేరు గత్యంతరము లేదు వెదుకరాదు, శాంతి గీతాలు పాడు శకుంతలములు. ప్రకృతి చతిరెక్కలను తలంబ్రాలు జల్లు నగములు గేసి నీ మహోన్నతికి మ్రొక్కు. ఎల్లలోకాలు నీ ఇండ్లు లేను నీదు పాద సేవకునైననే పనికి రానే. వెరసి కాపాడు మనుట కనుకరకురానే చూడమీ నన్నుటకును సుకొనగలేదే. రమ్మునాలో వసయింపు మాలస్యమేలా, రమ్మునా ఇష్ట ఎదుటకు రమ్యములేలా, రేపనునది లేనే లేదు తండ్రి. ఓం ఈశ్వర, నీవు అనంతుడవు, అనుపమానుడవు. ఆకాశం వలె నిండి గాలి వలె వ్యాపించి భూమి వలె చరాచర భూతకోటిని మోయిచున్నాడవు. సూర్యుని వలె జగజ్జాలములు వెలిగించుచున్నాడవు. నీకంటే గనులు గాని పూజ్యులు గాని పవిత్రులు గాని ఎవ్వరూ లేరు. మీరు సృష్టి స్థితి లయములకు మూలమై జ్ఞాన అజ్ఞానములు కలిమిలేములు అనాధికములు బంధమోక్షములకు అతీతమైన నీ నిస్తేజము ఎల్ల మానవ జీవకోటికి నీ ఆధారభూతమై ప్రకాశించుచున్నది. ఓ స్వామి, నిన్ను నమ్మిన వారు నశించరు, నిన్ను ధ్యానించు వారికి దుఃఖములు లేవు, నిన్ను మనసులో నుంచు వారికి భయము లేదు. మేము పామరులం, దీనులం, నీవే దిక్కని నమ్మి ఉన్న భక్తులం. మా భారము కర్ణధారుని వలె నీపైన వేసుకొని నన్ను మాయలయందును పాపములయందును హింసలయందును పోనీయక నీ తత్ప్రది పాదకంబైన మహావిశ్వమునందు సర్వదా నిలిపి నీ దయను సర్వచేతనమున మమ్ము పునరుద్ధరించి మా కష్టములను తీర్చి మా అజ్ఞానమనే చీకటిని తొలగించి మా పొరపాటును మన్నించి మమ్ము అన్ని విధాలా కాపాడి సంరక్షింపుము తండ్రి. నీవు కరుణాళుడవు, దయాళుడవు, దీన రక్షకుడవు, దేవాతి దేవుడవు, సచ్చిదానంద స్వరూపుడవు, ఈశ్వరుడవు. నీకు మా నమస్కారముగాక. నమస్తే నమస్తే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఆకాశాత్పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవా నమస్కారః శ్రీ సద్గురుమూర్తి ప్రతి గచ్చతి. ఆకాశాత్పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవా నమస్కారః శ్రీ సద్గురుమూర్తి ప్రతి గచ్చతి. ఆకాశాత్పతితం తోయం యదా గచ్చతి సాగరం సర్వదేవా నమస్కారః శ్రీ సద్గురుమూర్తి ప్రతి గచ్చతి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సద్గురుభ్యో నమః. గురిని గోరవలెరా తత్వం మరుగును గనవలెరా తత్వం, గురుని గోరవలెరా తత్వం మరుగును గనవలెరా తత్వం మరుగును గనవలెరా తత్వం. గురుని కోరవలె మరుగును గనుటకు, గురిని కోరవలె మరుగును గనుటకు, దురిత భవంబులు దురిమి మనంబున గురుని కోరవలెరా తత్వం మరుగును గనవలెరా తత్వం. చారుతరంబైన ఆత్మ కారాగారమున, చారుతరంబైన ఆత్మ కారాగారమున, తారక సౌఖ్యము తరచి తరచి మది, తారక సౌఖ్యము తరచి తరచి సారే సారే కానస్తవదమున గురుని కోరవలెరా తత్వం మరుగును గనవలెరా తత్వం మరుగును గనవలెరా. నరజన్మం ఎత్తి హరిని నరయలేని తిత్తి, నరజన్మం ఎత్తి హరిని నరయలేని తిత్తి, పురుగు సుమే భారత ఇతిహాస్యం, పురుగు సుమే భారత ఇతిహాస్యం, లెరిగి వసించిన నేమి ఫలంబగు గురుని కోరవలెరా తత్వం మరుగును గనవలెరా తత్వం మరుగును గనవలెరా. ఆరు గుణములనసి ప్రకృతి వేరు చేసి నిలసి, ఆరు గుణములనసి ప్రకృతి వేరు చేసి నిలసి, తారక మందున తత్వము గనుగొని, తారక మందున తత్వము గనుగొని, నేర్చి ఎరుకలో ఎరుకను నిలిపి గురుని కోరవలెరా తత్వం మరుగును గనవలెరా తత్వం మరుగును గనవలెరా. తరము గాని తత్వం పదముల నరయమెట్లు సత్యం, తరము గాని తత్వం పదముల నరయమెట్లు సత్యం. ఎరిగిన వారికి నరకము లేది, ఎరిగిన వారికి నరకము లేదు, పరబ్రహ్మమగు ప్రజాగాత్ముడగు గురుని కోరవలెరా తత్వం మరుగును గనవలెరా తత్వం మరుగును గనవలెరా. మహిమా కైలైషా కరుణకు మోహిదీను భాష, మహిమా కైలైషా కరుణకు మోహిదీను భాష, స్థిరమిడి ఎరుగక స్థిరమై పరమై, స్థిరమిడి ఎరుగక పరమై పరాం జ్యోతి కరిగిన విధమిది గురుని కోరవలెరా, ఆ తత్వం మరుగును గనవలెరా, ఆ తత్వం మరుగును గనవలెరా.
జయ సద్గురుభ్యో నమః.